హలో ఎవ్రీవెన్ ప్రజెంట్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో మోస్ట్ ట్రెండింగ్లో ఉన్న స్కేల్ హెల్ప్తో మనం హ్యాండ్ని కర్రు ఎలా తీసుకోవాలి అనేది చూపించేస్తాను మంది ఈ స్కేలు ఎక్కడ దొరుకుతుందో తెలియక అవుతున్నారు ఈ స్కేల్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి మీషోలో ఆర్డర్ పెట్టి తీసుకున్నాను మనకి అమెజాన్లో కూడా ఉండొచ్చు ఫ్లిప్కార్ట్లో కూడా ఉండొచ్చు నేను మీషోలో సెర్చ్ చేశాను మీషోలో కనిపించింది కానీ రేట్ విషయానికి వచ్చేసరికి నాకైతే చాలా ఎక్స్పెన్సివ్ అనిపించింది ఎక్కువ రేట్ అండి కానీ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది కొత్తగా ఇప్పుడేనండి మీ మిషన్ నేర్చుకుంటుంది జస్ట్ ఒక టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ నుంచే వెళ్తున్నాము నేర్చుకోవడానికి అనే వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది లింక్ వచ్చేసి నేను కమ్యూనిటీ ట్యాబ్లో ఇచ్చానండి ఒక లింక్ లింక్తో ఎవరైనా క్లిక్ చేసి కొనుక్కునే వాళ్ళు ఉంటే కొనుక్కోవచ్చు కాకపోతే నేను రేట్ అయితే రీజనబుల్ అయితే చెప్పనండి ఎందుకంటే రేట్ అయితే నాకు చాలా ఎక్కువ అనిపించింది నాకు పార్సెల్ వచ్చిన తర్వాత దాని మీద కవర్ మీద వేరే కాస్ట్ ఉంది నాకు పడిన కాస్ట్ వేరే అనమాట చాలా పడింది నాకైతే దానికంటే నేను ఇంకా ఇంకో మెథడ్ మీకు చెప్తాను ఈ స్కేల్ చూసారు కదా ఈ స్కేల్ మీకు మీరు నేర్చుకునే మిషన్ వాళ్ళ దగ్గర అయినా సరే ఎక్కడైనా మీకు కనిపిస్తే కనుక వాళ్ళని అడగండి జస్ట్ నేను ఇప్పుడే అంటే జస్ట్ డేలో తెచ్చిస్తాను అని చెప్పి అడిగి తీసుకొని ఇంటికి వెళ్ళి శారీ బాక్సెస్ ఉంటాయి కదా శారీ బాక్సెస్ కానీ కార్డ్బోర్డ్స్ కానీ ఇది అట్ట ముక్కలు గట్టిది స్టిఫ్గా ఉండేది దాన్ని తీసేసుకుని దాని మీద పెట్టేసి పెన్తో డ్రా చేసుకుని ఈ స్కేల్ లాగా షేప్ కట్ చేసుకోండి చాలు ఇంత రేట్ పెట్టి ఈ స్కేల్ ఒకటి కొనాల్సిన అవసరం ఏమీ లేదండి నేను అయితే చెప్పే సజెషన్ అయితే ఇదే బిగినర్స్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఆ పోతే పోయిన డబ్బులు మనకి వస్తువు కావాలి అనుకుంటే కనుక ఇట్ అంటే పచ్చి చేసుకోవచ్చు మీరు దీని ద్వారా ఎలా కట్ చేసుకోవాలో నేను ఇప్పుడైతే చూపించేస్తాను ముందుకైతే నేను వేస్ట్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకున్నాను అండి ఇది లైనింగ్ నార్మల్ క్లాత్ కాదు లైనింగ్ ఫ్యాబ్రిక్ జస్ట్ మనకి బ్లౌజ్ పీస్ మిగులుతూ ఉంటాయి కదా అవన్నమాట మెయిన్ క్లాత్ మీద అయితే నేను చూపించట్లేదు ఎందుకంటే మళ్ళీ పీస్ వేసి వేస్ట్ చేయడం నాకు అసలు ఇష్టం లేదు ఓకే ఎదు మనము ఆల్రెడీ ఇది నేర్చుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనే చేస్తున్నాం కాబట్టి నేర్చుకునే వాళ్ళు కూడా ఇలా వేస్ట్ పీసెస్కొని ముందు నేర్చుకోండి ఓకే ముందు అయితే హ్యాండ్ కోసం మనము ఈ విధంగా ఒక హాఫ్ ఇంచు ఖర్చుల కోసం తీసుకోవాలి హ్యాండ్ లూజ్ తీసుకుందాము హ్యాండ్ లూజ్ వచ్చేసి ఫైవ్ లేదా ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ వరకు తీసుకోవచ్చు అది మన ఛాయిస్ అండి జస్ట్ నేను మెసేజ్ చూపిస్తాను నేను మీకు అంతే ఓకే ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ హ్యాండ్ బొడో తీసుకున్నాను మీరు పెద్దగైనా తీసుకోవచ్చు టెన్ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు ఏ హ్యాండ్ తీసుకున్నా లోతు అయితే మూడు ఇంచులు కన్ఫర్గా తీయాల్సిందే ఓకే ఇలా మూడు ఇంచులు లోతు తీసుకొని ఇట్లా షే హోల్ రౌండ్ కోసం ఏడున్నర ఇంచులు పెట్టుకున్నాను నేను ఏడున్నర ఎనిమిది తొమ్మిది తొమ్మిదిన్నర పది ఇది మనకి రెగ్యులర్ ఆర్మహుల్ రౌండ్స్ అంటే మనకి రెగ్యులర్ కస్టమర్స్ వచ్చేసి ఈ కొలతలతో ఉంటారనమాట సిక్స్ దగ్గర నుంచి ఫైవ్కి ఇంకా ఎక్కువ ఉంటుంది పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే చిన్న పిల్లలకి వచ్చేసి ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఫైవ్ సిక్స్ సెవెన్ వరకు అనమాట ఈ విధంగా ఆర్మహల్ రౌండ్ అయితే మార్క్ చేసుకున్నాం కదా ఇప్పుడు ఈ స్కేల్ని ఎలా యూస్ చేయాలో చూపిస్తాను ఈ స్కేల్ విషయానికి వచ్చేసరికి ఈ నేమ్స్ ఉన్నాయి పైకి రావాలి అని ఇచ్చాడు కదా వాడు ఈ నేమ్స్ ఉన్నది పైకి పెడితే మనమేమో రైట్ హ్యాండ్ తో కట్ చేసుకుంటాం కాబట్టి ఈ విధంగా అయితే అస్సలు కరెక్ట్ కాదు చూడండి హ్యాండ్ షేప్ ఎలా వస్తుందో అసలు కరెక్ట్ కానే కాదు కానీ ఈ స్కేల్ని ఎలా యూస్ చేయాలి అని కొత్త వాళ్ళకి చాలా డౌట్ ఉంటుంది నేను చూపిస్తాను ముందుగా అయితే మనం హ్యాండ్ డ్రా చేసుకుందాం చేత్తో అంటే మన లో మనం జస్ట్ రెగ్యులర్గా ఎలా కట్ చేసుకుంటాము అలాగే డ్రా చేసుకుందాము ఇక్కడ ఒకటి పావు లేదా ఒకటిన్నర లాగా ఇట్లా మార్చేసుకోవాలి ఇట్లా హ్యాండ్ షేప్ అయితే డ్రా చేసుకున్నాను ఇట్లా కరువు షేప్ నార్మల్గా చేత్తో అయితే మనం ఈ విధంగా తీసుకుంటాము అదే కొత్త వాళ్ళకి రాదు కాబట్టి ఈ స్కేల్ యూస్ చేసి ఈ విధంగా పెట్టుకుని డ్రా చేసుకోవాలి కానీ ఇట్లా డ్రా చేసుకుంటే మన హ్యాండ్ షేప్ రావట్లేదు కదా ఇలా అయితే మెథడ్ కరెక్ట్ కాదు చూపిస్తాను నేను మీకు జస్ట్ ఇట్లా బోర్ల వేయండి ఈ స్కేల్ని స్కేస్ స్కేల్ని ఇట్లా బోర్లా ఉల్టా వేస్తే ఈ విధంగా వస్తుంది హ్యాండ్ షేప్ని బట్టి ఈ కర్వ్ అనేది తిరుగుతుంది హ్యాండ్ సైజ్ని బట్టి కూడా కర్వ్ అనేది మనము ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు ఈ స్కేల్ ఇంత పొడవు ఎందుకు ఉంది అంటే గనక సెవెన్ ఎయిట్ నైన్ నైన్ అండ్ ఆఫ్ టెన్ ఈ విధంగా సైజెస్ అనేది అర్మహోల్ సైజెస్ వస్తాయి కాబట్టి ఆ సైజులకు తగ్గట్టు ఈ స్కేల్ని డిజైన్ చేశారు కాబట్టి మనకి కొంచెం అడ్జస్ట్ చేసుకొని ఈ విధంగా పెట్టుకుంటే స్కేల్ అనేది రౌండ్ షేప్ అయితే మనకి కర్వ్ షేప్ అయితే వస్తుంది అనమాట కరెక్ట్గా కర్వ్ షేప్ రావాలంటే ఈ విధంగా బోర్లు వేసి ట్రై చేయండి చాలా బాగా వస్తుంది ఇప్పుడు చూసారా లోతు ఎలా తీసుకోవాలి చూపిస్తాను మనం ఆల్రెడీ పెట్టుకున్న దాని మీద జస్ట్ కొంచెం కిందకి ఇలా డౌన్ చేసేసుకొని ఈ లోతు హాఫ్ ఇంచ్ లోతు కూడా ఈ విధంగా డ్రా చేసేసుకుంటే సరిపోతుంది చాలా బాగా ఈజీగా ఉంటుంది ఇక్కడ చూపించాను కదా నేను అంటే మనం రెగ్యులర్గా హ్యాండ్ కట్ చేసే మెథడ్లో ఎలా కట్ చేసుకోవాలి కర్వస్కి వెళ్తూ అనేది చూపించాను కదా ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన మెథడ్లో ఎలా కట్ చేయాలో చూపిస్తాను నేను ఈ హ్యాండ్ కట్ చేయట్లేదు ఎందుకంటే రఫ్గానే మనం డ్రా చేసుకున్నాం కాబట్టి ఇట్లా పక్కకు మడితేసి నేను మీకైతే డ్రా చేసి చూపిస్తాను ఈ విధంగా క్లాత్ అయితే ఫోర్ ఫోల్డింగ్స్ ఈ విధంగా చేసుకోవాలన్నమాట వీడియోలో డిస్టర్బెన్స్ అయితే చాలా బాగా ఉందండి పక్కన పిల్లలు కూడా చూసేస్తున్నారు పక్కన సైడ్ కానీ ని ఇగ్నోర్ చేసేయండి సారీ డిస్టర్బెన్స్గా ఉన్నందుకు వీడియో వచ్చేసి కానీ ఇంకేం చేస్తాము చాలాసేపు ఆల్రెడీ చూశానండి ఇంకా తప్పక వైస్ ఆఫ్ రివాల్స్ వచ్చేసింది ఇక్కడ కూడా సేమ్ నేను ఫైవ్ ఇంచెస్ తీసుకున్నాను ఒక హాఫ్ ఇంచ్ వచ్చేసి ఖర్చుల కోసం తీసుకున్నాను అనమాట నార్మల్గా అయితే హ్యాండ్లూస్ మనం అటు కదా తీసుకునేది ఇటు కదా షోల్డర్ తీసుకునేది కానీ వాళ్ళు ఇచ్చిన స్కేల్ ప్రకారం ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట మనం హ్యాండ్ వచ్చేసి ఇటు సైడ్ నుంచి షోల్డర్ తీసుకోవాలన్నమాట అంతా ఉల్టా పల్టగా ఉంది ఇది కొంచెం తికమగ్గానే ఉంటుంది మనం ముందు కట్ చేసిన మెథడే మైండ్లో పెట్టుకోండి ఓకే ఈ విధంగా త్రీ ఇంచెస్ డౌన్ చేసుకుని మార్క్ చేసుకున్నాము ఇందాక నేను సెవెన్ అండ్ ఆర్స్ చూపించాను ఇప్పుడు ఎయిట్ చూపిస్తున్నానండి ఆర్మహోల్ ఇక్కడ వచ్చేసి చూసారా ఇప్పుడు నేమ్స్ వాళ్ళు రైట్ సైడ్ ఇచ్చింది ఇది మంచి మెథడ్ అనమాట వాళ్ళ అంటే వాళ్ళు స్కేల్ ఇచ్చిన పరంగా మనకైతే రెగ్యులర్గా వాడేది అట్ సైడ్ కాబట్టి అటే మీరు యూజ్ చేసుకోండి ఓకే చూడండి చూపిస్తాను ఇట్లా మనం ఇట్లా పెట్టుకోవాలి వాళ్ళు ఇచ్చేది ఏంటంటే అంటే ఇట్లా ఇచ్చారనమాట ఓకే నేమ్స్ వచ్చేది రావాలంటే ఇటు సైడ్ కట్ చేసుకోవాలి మీరు ఇది మాత్రం కొంచెం కన్ఫ్యూజన్గా ఉంది కొత్త వాళ్ళు కొంచెం అర్థం చేసుకోండి డౌన్ కూడా చూపిస్తాను మీకు మనం పెట్టిన దాని మీద స్కేల్ కొంచెం ఇట్లా డౌన్ చేసుకుంటే చాలు డౌన్ కూడా వచ్చేస్తుంది ఈ విధంగా డ్రా చేసుకుని ఇంకా హ్యాండ్ అయితే కట్ చేసేసుకోవడం చాలా ఈజీగానే ఉంటుందండి కాకపోతే కొత్త వాళ్ళకి ఏంటంటే కొంచెం ఈ తో కట్ చేయడం కొంచెం గా ఉంటుంది దీని మీద చేతోనే కట్ చేసుకోవడం బెస్ట్ అన్న వాళ్ళకి చేతనే కూడా కట్ చేసుకోవచ్చు కానీ మాకు రా బాబు ఎన్నిసార్లు కట్ చేసిన వాళ్ళకి స్కేల్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది ఇప్పుడు నేను ఎయిట్ అండ్ హాఫ్ కానీ నైన్ ఇంచెస్ కానీ పెట్టి చూపిస్తాను ఇక్కడ చూసారా నేను ఎంత షార్ట్ హ్యాండ్ తీసుకున్నాను ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను హ్యాండ్ కూడా వచ్చేసి ఇక్కడ చూసారా నైన్ ఇంచెస్ హోల్ తీసుకున్నాను రెండు ఇంచులు మాత్రమే డౌన్ చేశాను ఇప్పుడు ఏ హ్యాండ్ కైనా మూడు ఇంచులు అన్నానని చెప్పి ఇంచుల హ్యాండ్ కూడా ఇంచులు డౌన్ చేస్తే మనకి హోల్ అనేది అసలు చకూడదు అనమాట మనకి మనకు కూడా రాదు అలా అలా కూడా అవుతుంది కొన్ని కొన్నిసార్లు హ్యాండ్ పొడవును బట్టి కూడా మనం డౌన్ అనేది మార్చేసుకోవాలి చూడండి చక్కగా హ్యాండ్ షేప్ ఏ విధంగా వచ్చిందో ఎంత మంచిగా డ్రా చేశానో ఇదే విధంగా లోతు కూడా తీసుకోవాలి ఓకే లోతు కూడా వచ్చేసిందిగా మనకి ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది ఇది హ్యాండ్ లూజ్ ఈ విధంగా హ్యాండ్ షేప్ అయితే కట్ చేసుకుంటే చాలా బాగా వస్తుంది యూజ్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ అయితే చెయ్యండి వీడియో మీకు ఈ కరెంట్ స్కేల్ కావాలంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో లింక్ ఇచ్చేస్తాను లింక్ క్లిక్ చేసి మీరైతే కొనుక్కోవచ్చు నాకు కాస్ట్ ఎంత పడిందో వీడియో లాస్ట్లో చెప్తాను అన్నాను కదా నాకు వచ్చేసి నూట ఎనభై ఎనిమిది రూపాయలు పడింది ఓకే వన్ ఎయిటీ ఎయిట్ రూపీస్ పడిందండి నాకు వచ్చిన కవర్ మీద మాత్రం రేట్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉందండి ఎంత తేడానో చూడండి ఎంత రేట్ ఎంత వేరియేషన్ ఉందో చూడండి మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే తీసుకోండి వేస్ట్ అయితే ఖర్చు పెట్టేది డబ్బుల్ని